లో కూడా భాగస్వామ్యం తీసుకున్నటువంటి రాజా కరణం గారు ఇక్కడ ఒక మూడు కార్యక్రమాలకి వీరు అడిషనల్ గా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. అక్కడ చూస్తే సుశ్రుత మహర్షి వారు పురాతనంగా ఇండియాలో ఫస్ట్ టైం సర్జికల్ టెక్నిక్స్, ఒక ప్లాస్టిక్ సర్జరీ కానీ, అంటే ముక్కు కట్ అయితే ముక్కు కట్ చేయటం కానీ, అయితే క్యాట్రాక్ట్, రకరకాల సర్జరీస్ ని మొట్టమొదటిసారిగా ఇవన్నీ లేటెస్ట్ ఎక్విప్మెంట్ లేని రోజుల్లో ఎలా చేయాలి అని చెప్పి ఆదర్శంగా మొదలుపెట్టినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మర్చిపోకుండా ఒక మంచి విగ్రహాన్ని జైపూర్లో చేయించి ఇక్కడ మెడికల్ కాలేజీలో, మెడికల్ హాస్పిటల్లో ఈ రోజున మనం ఓపెనింగ్ చేసుకున్నాం. అది ఒకటి. రెండోది, వారు అమితంగా ఇష్టపడేటువంటి వారి ధర్మపత్ని నిర్మలా కరణం గారు, వారు కూడా సైకియాట్రిస్టు, అమెరికాలో మంచి డాక్టర్. వారి పేరు మీదుగా కూడా రకరకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. దానికి డొనేషన్ రెండు టూ పాయింట్ త్రీ క్రోర్స్ ఇంతకుముందు జరిగిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్కి కానీ, అదేవిధంగా ఈ ఓపెన్ యాంఫీ థియేటర్ దీని గురించి కానీ, దీంతో పాటు వారి విగ్రహం కూడా చక్కగా చేయించారు. వీటన్నిటితో పాటు ఇంకా ఒక పెద్ద కార్యక్రమానికి వారు ముందుకొచ్చారు. అది ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు కానీ, బట్ ఈ హాస్పిటల్ని రద్దీ తగ్గించే విధంగా చేయాలనుకున్నాం మనం. అప్పుడు అట్లా చేయటంలోనే ఇప్పుడు మెటర్నిటీ అండ్ చైల్డ్ హాస్పిటల్లో ఆరు వందల బెడ్లు ఓపెన్ అయిపోతే మిగిలిన హాస్పిటల్లో చాలా డీకంజెస్ట్ అయిపోతుంది, బెటర్ అవుతుంది. అదేవిధంగా చాలా అవుట్ పేషెంట్ బ్లాక్స్ అన్ని కూడా ఇక్కడి నుంచి తీసేసి మనకు బొంగడాల బీడులో ఒక ఐదారు ఎకరాల స్థలం ఉంది. అక్కడ అక్కడ ఒక సైకియాట్రీ బ్లాక్ కానీ, లేకపోతే డెర్మటాలజీ బ్లాక్ కానీ ఇలాంటివన్నీ ప్లాన్ చేస్తా ఉన్నాం. అందులో పిఎంజీవీకే ప్రధానమంత్రి ఒక స్కీమ్ ఉంది, మైనారిటీస్ ఎక్కువగా ఉండే ప్రాంతంలో. ఆ డబ్బులతోటి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చరు, అదేవిధంగా ఇలాంటి వారు ఇచ్చే దాతలతోటి సైకియాట్రీ బ్లాక్ కానీ రకరకాల ప్లాన్ చేస్తా ఉన్నాం. అది నేను చెప్తాను, అదంతా ఒక డిజైన్ అంతా వచ్చి ఒక రూపం వచ్చిన తర్వాత వీరు దానికి ప్రధానంగా ముందుకు వచ్చారు దాన్ని తీసుకోవటానికి. అది ఎంత కాస్ట్ అవుతుంది, పెద్ద మొత్తంలో, చాలా పెద్ద మొత్తంలో. ఇట్లా మంచి నాలుగు కార్యక్రమాలు అంటే వారి వైఫ్ పేరు మీద చేస్తా ఉన్నారు. ధన్యవాదాలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారిని. నిన్న కూడా మనందరం ఎన్ఆర్ఐ మిత్రులందరినీ కూడా, అంటే జన్మభూమిని మర్చిపోకుండా వీధుల్ని వెతుక్కుంటూ వచ్చి సప్త సముద్రాలు దాటి వీధుల్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి ఎన్ఆర్ఐ మిత్రులందరూ కూడా నిజమైన దేశభక్తులు అని చెప్పాం మనం. మళ్ళీ ఇంకొకసారి దాన్ని రీట్రేట్ చేస్తూ వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను, ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి పేద ప్రజలకు, ముఖ్యంగా గుంటూరు ప్రాంతానికి ఒక సంజీవనిగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రి దినదినాభివృద్ధి చెందుతూ వేలాది మందికి వైద్యాన్ని అందిస్తున్నటువంటి ఈ ఆసుపత్రి ఈరోజు ఒక విశ్వాసంతో ఒక ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే గతంలో కేవలం ప్రభుత్వ నిధుల మీద ఆధారపడేటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రి ఈరోజు ఎంతో పెద్ద మనసు చేసుకొని అనేక దేశాల్లో స్థిరపడినటువంటి ఎన్ఆర్ఐలతో పాటు ముఖ్యంగా జిమ్ఖానాకు సంబంధించినటువంటి పెద్దలు, ఈ హాస్పిటల్లో చదువుకున్నటువంటి, ఈ కాలేజీలో చదువుకున్నటువంటి అల్యూమిని మొత్తం కూడా ఈ హాస్పిటల్ యొక్క అభివృద్ధి కోసం అనేక రకాలుగా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితులు. అందులో ముఖ్యంగా కరణం రాజా గారు ఎంతో ఓపికగా ఈ ప్రాంతంలో అనేక సార్లు ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి అంశాల్లో సూచనలు, సలహాలతో పాటు ఎంతో పెద్ద మనసుతో అనేక కార్యక్రమాలు భాగస్వామ్యం చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు ముఖ్యంగా శస్త్రచికిత్సకు పితామహుడుగున్నటువంటి సుశ్రుత మహర్షి గారి విగ్రహాన్ని ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొల్పడం, వాటి ద్వారా చరిత్రను ఎవరైతే గుర్తు చేస్తారో వారిని చరిత్ర గుర్తు పెట్టుకుంటుందనేటువంటి అంశాన్ని ఈరోజు మరొకసారి గుర్తు చేసేటువంటి విధంగా రాజా గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ, అలాగే ఆయన అనేక అంశాల్లో కరణం రాజా గారు అనేక అంశాల్లో ఇంతకుముందు వారి శ్రీమతి గారి పేరు మీద యాంఫీ థియేటర్ కానీ, అనేక చోట్ల ఆర్ఓ ప్లాంట్స్ కానీ, అలాగే ఆసుపత్రులకు అవసరమైనటువంటి, ప్రభుత్వ ఆసుపత్రికి అవసరమైనటువంటి చిన్న చిన్న అవసరాలను కూడా తన ఇంటిలాగా తన పిల్లల కోసం చేస్తున్నటువంటి ఆలోచనతో నిత్యం కూడా ఈ ఆసుపత్రి అభివృద్ధి కోసం అనేక రకాలుగా ముందు చూపుతో పనిచేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు కొత్తగా ఈ యాంఫీ థియేటర్ తో పాటు మిగతా కార్యక్రమాలతో పాటు అనేక మంది పెద్దలు మన ముందున్నటువంటి ఎల్లాప్రగడ సుబ్బారావు గారిది కానీ, అలాగే నిన్న వంద కోట్ల జిమ్ఖానాకు సంబంధించినటువంటి ఎంసీఎస్ బ్లాక్ కానీ, ఇంతకుముందు పొదిలి ప్రసాద్ గారి బ్లాక్ కానీ, ఇవన్నీ కూడా ఎన్ఆర్ఐస్ హెల్ప్ తో అనేక రకాలుగా ఈరోజు ఆసుపత్రి అభివృద్ధి చెందుతా ఉంది. తప్పకుండా ప్రభుత్వం కూడా దీన్ని మరింత అభివృద్ధి చేసి ఒక కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిని తయారు చేసి పేద ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సదుపాయాల కోసం ఒక నిలయంగా మారుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మన ప్రియతమ గౌరవ యూనియన్ మినిస్టర్ అయిన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మన ఈ హాస్పిటల్లో కాన్స్టిట్యున్సీ అయిన ఈస్ట్ ఎమ్మెల్యే శ్రీ నజీర్ గారు ఈ హాస్పిటల్ మీద ఎంతో ఫోకస్ పెట్టి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ తీసుకురావటం, సిఎస్ఆర్ నిధులు కానీ అవన్నీను ఇవాళ రోజున అందులో భాగంగా జిమ్ఖానా వాళ్ళు, మిగతా ఎన్ఆర్ఐలు చాలా నిధులు ఇచ్చారు. నిన్న జిమ్ఖానా హండ్రెడ్ క్రోర్స్ తోటి మనము మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వహస్తాల మీద ఓపెనింగ్ చేసుకున్నాము. అలాగే ఇవాళ రోజు మనం ఇక్కడ నుంచున్నది కూడా యాంఫీ థియేటర్ రాజా కర్ణం గారు వారి వైఫ్ పేరు పేరిట డాక్టర్ నిర్మలా కర్ణం గారి పేరు మీద ఇచ్చారు. అలాగే వారు ఆరు ఆర్ఓ ప్లాంట్స్ కూడా ఇచ్చారు. అలాగే సుశ్రుత బొమ్మ కూడా వారు ఎంతో కష్టపడి అది జైపూర్లో తయారు చేసి ఇక్కడ పెట్టారు. అలాగే తాతినేని గోపాలరావు గారు ఇప్పుడు మనం చూస్తున్న ఇక్కడ ఎంఆర్డి సెక్షన్ అంతా కూడా దాదాపు థర్టీ ల్యాక్స్ పెట్టి వారు అది రెనోవేట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ నాట్కో వారు మళ్ళీ ఇంకొక ఇరవై కోట్లు పెట్టి కొత్త బిల్డింగ్ కడుతున్నారు. ఇలా ఇవన్నీ కూడా మనకి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారందరినీ మోటివేట్ చేసి వాళ్ళ రోజున ఇక్కడ ఇవన్నీ చే వచ్చేలా చేస్తున్నారు. అలాగే బొంగరాల బీడి మీద ఇప్పుడు ఫోకస్ పెట్టారు సారు. నలభై ఒక్క కోట్లు ఇందా చెప్పారు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. అలాగే దాంట్లో ఇప్పుడు ఉన్న పెద్దల్లో వారు కూడా ఇప్పుడు మళ్ళీ అనౌన్స్ చేస్తారు సార్ తర్వాత. అవన్నీ కూడా వారి పైప్ లైన్ లో ఉన్న వారి మనసులో ఈ జీజీహెచ్ మీద ఎంతో ప్రేమ ఉంది. అందుకే ఇవాళ రోజున ఇన్ని కళలు ఈ పేద ప్రజల కళలు సాకారం అవుతున్నాయి. నా టైంలో అవన్నీ అవటం నాకు చాలా ఆనందంగా ఉంది. వీటికి వారిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Media మిత్రులందరూ కూడా thank you అండి. మా స్టాఫ్ అందరూ కూడా ఈ టీం వర్క్ చేస్తున్నారు. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయము ఎంతో ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ మన ప్రియతమ మినిస్టర్ గారు డాక్టర్ పెమ్మసాని గారు నేను అడగంగానే ప్రత్యేకంగా ఒక ఇరవై నిమిషాలు అర్ధ గంట టైం అయినా కానీ నేను వస్తానని ఇక్కడికి రావటము, తర్వాత మన ప్రియతమ ఎమ్మెల్యే గారు నజీర్ గారు, ఆయన కూడా ఎంతో కాలము లేకపోయినా కానీ పెద్ద ప్రోగ్రాం ఉన్నా కానీ అది కూడా మార్చేసుకొని ఈ సంస్థకు వచ్చి మనల్ని సపోర్ట్ చేసి మనకి ఎంతో ముఖ్యమైన ఆచార్య సుశ్రుత ఆరు వందల సంవత్సరాలు క్రీస్తు పూర్వము జన్మించి మొట్టమొదటి శస్త్ర చికిత్సలు చేసింది. దాన్ని మన హిందూ దేశంలో కేరళలో ఒకసారి, తర్వాత ఈ గుంటూరు ఆసుపత్రిలో రెండోసారి. కానీ ఇంత పెద్ద విగ్రహం ఎక్కడ పెట్టలేదు, ఆస్ట్రేలియాలో ఒక చోటనే పెట్టింది. ఈ ఇక్కడ మేము ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కార్పొరేట్ సమత గారు కూడా పక్కనే ఉన్నారు మనల్ని సపోర్ట్ చేయటానికి. ఇవన్నీ చేయటానికి కారణం ఏంటంటే నేను ఏది చేయలేదు, డాక్టర్ గారు చెప్పారు, నజీర్ గారు చెప్పారు, నేను చేసింది ఏమీ లేదు, ఇది అందరము మనం కలిసి చేశాము. తను ఒక మంచి కుటుంబంలో పుట్టి ధర్మసాని అనే ఒక కుటుంబంలో నుంచి వచ్చి పెమ్మసాని అయ్యారు, గుర్తుపెట్టుకోండి, అది ఎంతో ముఖ్యము. ఈరోజు తనకి ఎక్కువ సమయం లేదు, ఇంకా మూడు నాలుగు ప్రోగ్రాములు ఉన్నాయి. ఇంకా దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాము. ముఖ్యంగా తను ఇక్కడికి వచ్చి మన మధ్య ఉండి ఈ కాలాన్ని మనతోటి గడిపి ఈ ముఖ్యమైన ఆచార్య సుశ్రుత స్టాచ్యూని ఓపెన్ చేసి ఎమ్మెల్యే గారు పక్క నుండి, తర్వాత నిర్మల అనే డాక్టర్ గారి మా సతీమణి గారి స్టాచ్యూని పెట్టడానికి వీటన్నిటికీ కారణము government general hospital superintendent Ramana గారు ఈ ప్రోత్సహించి ఆయన ఐడియాతోటి ఈ యాంపీ థియేటర్ కూడా జరిగింది. నేను ఊరక దానికి శ్రీకారం చుట్టాను, కానీ దాని వెనుకుందంతా మన డాక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు, రమణ గారు. సో మీరందరూ ఇక్కడికి వచ్చారు, మీరందరూ చూశారంటే ఇంకా జీవితాంతము ఆయన చూస్తే మన దేశస్థుడు. ఇక్కడ నిర్మల కనుక చూస్తే మెడిసిన్ చదువుకునే వాళ్ళు కానీ, ఏది చదువుకునే వాళ్ళు కానీ, ఒక ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఇంకొక ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి ఇక్కడ ఒక ఎండి డిగ్రీ, తర్వాత ఇతర దేశాల్లో ఏడు ఎండి డిగ్రీలు పుచ్చుకొని చూడండి డాక్టర్ పెమ్మసాని గారు ఎంత హ్యూమిలిటీ తోటి, ఎంత ప్రేమ, అన్యోన్యత, అవినాభావ సంబంధాలతోటి, కుల మత వర్ణ వర్గ విచక్షణ లేకుండా రోజు రోజు ఎన్ని చోట్ల తిరుగుతున్నారో ఆయనకున్న ప్రేమ అనురాగం అనేది మనం ఎవరికి చెప్పలేము. ఇంకా ఎక్కువ కాలం నేను తీసుకోను, తర్వాత మనకి చిన్న ప్రోగ్రామ్ ఉంది, దీని గురించి మీకు నా నమస్కారం అండి, మీకు నా నమస్కారం అండి. మా మా జిమ్ఖానా ప్రెసిడెంట్ వచ్చారు, రెడ్డి గారు వచ్చారు. ముఖ్యంగా దీని వెనక ఒక ముఖ్యమైన మనిషి ఉన్నారండి, ఆయన తను ప్రసాద్ గారండి. మీ అందరికీ తెలుసు, అక్కడ పెద్ద హాస్పిటల్ కట్టారు పోదెళ్ళ ప్రసాద్ గారు. ఆయన నా వెనకుండి ఇదంతా ఎంకరేజ్ చేశారండి. వీళ్ళందరికీ, మీ అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా నమస్కారము. మీరందరూ ఆయుర ఆరోగ్యాలతోటి సంతోషంగా మీ జీవితకాలం గడపాలని. Thank you.